అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం. ఈ వారం 25వ Parsha త్జావ్. త్జావ్ అనగా ఆజ్ఞ అని అర్థం. సెఫర్ Torah నందు ఇది 25వ Parsha. సెఫర్ వైక్రా నందు ఇది 2వ Parsha. 3వ అలియా వాక్య భాగములు. సెఫర్ వైక్రా అనగా లేవియ కాండము 7వ అధ్యాయం 11వ వచనం నుండి 38వ వచనం వరకు. 3వ అలియా క్లుప్త వివరణ. ప్రమాదకరమైన పరిస్థితి నుండి బయటపడిన వ్యక్తి తీసుకువచ్చిన కృతజ్ఞతా నైవేద్యం గురించి Torah ఈ భాగంలో చర్చిస్తుంది. ఒకప్పుడు త్యాగం చెల్లనిదిగా ఉండటానికి వివిధ కారణాల గురించి మనం తెలుసుకుంటాము. యాజకుడు సేవ చేసే వ్యక్తి వైపు నుండి అపవిత్రత లేదా అనుచిత ఆలోచనలు వంటివి. అప్పుడు రక్తం లేదా బలిపీఠంపై అర్పించబడిన క్రొవ్వును తినకూడదని మనకు ఆజ్ఞాపించబడింది. ఈ క్రొవ్వును తినకుండా నిషేధించడం అన్ని పెంపుడు జంతువులకు వర్తిస్తుంది. ఈ విభాగం సమాధాన సమర్పణ నుండి యాజకుడికి ఇవ్వబడిన మాంసం భాగాలతో మరియు దహనబలిని గూర్చియు, అపరాధ పరిహారార్థపు నైవేద్యమును గూర్చియు, పాప పరిహారార్థ బలిని గూర్చియు, అపరాధ పరిహారార్థ బలిని గూర్చియు, ప్రతిష్ఠితార్పణమును గూర్చియు, సమాధాన బలిని గూర్చియు చేయబడిన విధుల యొక్క వివరణతో ఈ అలియా ముగిస్తుంది. అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం. లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.